ఇవాళ కాకినాడ జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించనున్నారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో ఆయన రాజమండ్రికి చేరుకుంటారు. అనంతరం రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి కాకినాడ కలెక్టరేట్ కు వెళ్తారు. భారీ వర్షాలు, వరదలపై అధికారులతో సమీక్షించనున్నారు. బాధితులకు సహాయక చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు పవన్. ఇవాళ కాకినాడ జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించనున్నారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో ఆయన రాజమండ్రికి చేరుకుంటారు. అనంతరం రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి కాకినాడ కలెక్టరేట్ కు వెళ్తారు. భారీ వర్షాలు, వరదలపై అధికారులతో సమీక్షించనున్నారు. బాధితులకు సహాయక చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు పవన్. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు. Chiranjeevi.
శ్వేత, ఈ రోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉదయం 8:30 మాదాపూర్లో ఆయన ఇంటి వద్ద బయలుదేరి 9:45కు రాజమండ్రి చేరుకోవాల్సి ఉంది. అయితే షెడ్యూల్ ప్రకారం అయితే ఇక్కడ వాతావరణం అనుకూలించకపోవడంతో ఇటు తీవ్ర వాయుగుండం ప్రభావంతో షెడ్యూల్ ఆలస్యం అయ్యే అవకాశం కూడా ఉంది. అయితే 12 గంటలకు రాజమండ్రి చేరుకుంటారు. లేదా వర్షం ప్రభావం కనుక ఎక్కువగా ఉంటే షెడ్యూల్ టూర్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందని కూడా అధికారులు చెప్తున్నారు. అయితే ఇటు జిల్లా వ్యాప్తంగా కూడా అధిక వర్షాలు కురవడంతో పాటు జలాశయాలన్నీ కూడా నిండుకుండలా మారుతూ కొన్ని ఇటు తూర్పుగోదావరి జిల్లా పలు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. వరదల్లో చిక్కుకున్న ప్రజలు మరియు సహాయక చర్యలపై అధికారులతో ఈ రోజు రివ్యూ మీటింగ్ నిర్వహించనున్నారు. షెడ్యూల్ ప్రకారం అయితే కనుక 3 గంటల సమయంలో మీడియాతో బ్రీఫ్ గా మాట్లాడే అవకాశం ఉందని అధికారులు తెలియజేశారు. అయితే ఇప్పుడు వాతావరణం అనుకూలించకపోవడంతో ఈ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అవుతుందా కంటిన్యూ అవుతుందా దానిపై సస్పెన్షన్ ఉంది. శ్వేత.
Right Chiranjeevi, thank you.